జగిత్యాల జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం ధర్మపురి వద్ద గోదావరి నీటిలో కలుషితమైన భక్తులకు ఆందోళన కలిగిస్తోంది. స్నానానికి వచ్చే భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నదిలో స్నానం చేసిన తర్వాత చర్మ సంబంధమైన వ్యాధులు వస్తున్నాయని చెబుతున్నారు. మరో రెండేళ్లలో గోదావరి పుష్కరాలు జరగనున్న నేపథ్యంలో నిర్మాణం పూర్తి చేసి మురుగునీరు నదిలో కలవకుండా చూడాలని భక్తులు కోరుతున్నారు. కలుషిత నీటి తొలగింపు కోసం ధర్మపురి శివారులో STP plant నిర్మాణానికి 17 కోట్ల రూపాయలు ప్రతిపాదించారు. దీనిపై స్పందించిన పురపాలక శాఖ అధికారి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించామని, త్వరలోనే సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
మురికి నీళ్లు చాలా వరకు ఇందులో కలుస్తున్నాయి. స్నానాలు చేద్దామంటే కూడా మన ఎంతో భక్తితో వస్తూ ఉంటాము. మేము స్నానాలు చేసి పవిత్రంగా వెళ్ళాలనుకుంటూ ఉంటాము. కాకపోతే ఇక్కడ నీళ్లు కంప్లీట్గా కలుషితం అయిపోతున్నాయి. డ్రైనేజ్ వాటర్ ఎక్కువగా వస్తున్నాయి. వచ్చే పుష్కరాల వరకన్నా దీన్ని సరిగ్గా చేయాలని ప్రభుత్వం కొంచెం సహకరించి అన్నీ బాగా చేయాలనుకుంటున్నాము. మేము సంవత్సరానికి ఒకసారి వస్తూ ఉంటాము. వచ్చిన ప్రతిసారి వాటర్తోని ప్రాబ్లం అవుతుంది. స్కిన్ ఎలర్జీలు రావడం, దురదలు రావడం ఇలాంటివి ఎక్కువ అవుతున్నాయండి. చాలా వరకు కలుషిత వాటర్ అయితే ఇందులో కలుషితం అయిపోతున్నాయి.
ధర్మపురి గోదావరి నది పూర్తిగా అపరిశుభ్ర వాతావరణంతో వచ్చే యాత్రికులకి అసౌకర్యంగా కనిపించేలాగా తయారైంది. డ్రైనేజీ మురుగునీరు వచ్చేసి పరిశుభ్రంగా ఉన్న నదిలో కలవడం వల్ల నది పూర్తిగా అపరిశుభ్రంగా మారుతుంది. మరి దీని మీద మున్సిపల్ అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలి.